హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇది చూడండి, పిల్లలు పెడుతున్నాను. ఎన్ని భీమవరం పిల్లలు ఫ్రెండ్స్, భీమవరం క్రాస్ పిల్లలు. ఓకేనా? ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మొత్తం 20 పిల్లలు ఉండయి. భీమవరం క్రాస్ బ్రీడు. చూసుకోండి ఫ్రెండ్స్, మంచి క్వాలిటీలో ఉండే పిల్లలు. ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఒక్కొక్క పిల్ల 1000 రూపాయలతో ఇస్తాను ఫ్రెండ్స్ ఇవి. ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగో చూడండి, ఒక్కొక్క పిల్ల 1000 రూపాయలతో ఫ్రెండ్స్ ఇచ్చేది, ఓకేనా? భీమవరం క్రాస్ బ్రీడు, 4 నెలల నుంచి 5 నెలల పిల్లలు ఇవి. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా ఇస్తాను, ట్రాన్స్పోర్ట్కి ఖర్చు మాత్రం మీరు పెట్టుకోవాలి. పిల్లలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి.